ఒకసారి నిజామాబాద్ వెళదాం. నిజామాబాద్ గురించి వివరించడానికి మా ప్రతినిధి దివాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. దివాకర్, నిజామాబాద్ లో ఇప్పటి వరకు ఎన్ని పంచాయతీల్లో కౌంటింగ్ ముగిసింది?
ఎస్ నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఈ పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఇప్పటికీ నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే నూట ఎనభై నాలుగు గ్రామ పంచాయతీలో ఎన్నికలు నిర్వహించగా ఇప్పటికే యాభై ఎనిమిది గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం సాధించింది. దా brs కేవలం ఎనిమిది ఎనిమిది స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. బీజేపీ ఆరు స్థానాల్లో సాధించింది. మిగతా ఇండిపెండెన్స్ నాలుగు స్థానాల్లో విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. అటు కామారెడ్డి జిల్లాలో కూడా హస్తం హవా కనిపించింది. కానీ కొద్దిగా brs పార్టీ అక్కడ టఫ్గా ఇచ్చినట్టు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం నూట అరవై నాలుగు గ్రామ పంచాయతీలకు గాను ఇప్పటికే అక్కడ అధికార కాంగ్రెస్ పార్టీకి బలపరిచినటువంటి అభ్యర్థులు నలభైకి పైగా సీట్లను కైవసం చేసుకున్నారు. brs కూడా ఇరవై స్థానాలను కైవసం చేసుకోగా బీజేపీ ఎనిమిది స్థానాలకు పరిమితమైంది. ఇండిపెండెన్స్ మూడు స్థానాలు మాత్రం ఇప్పటికే గెలిచినట్లు మనకు అధికారికంగా అందుతున్నటువంటి సమాచారం. దీంతోపాటు కామారెడ్డిలో మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ సొంత గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ఓటమి పాలయ్యారు. అటు నిజామాబాదు జిల్లాలో జరిగినటువంటి బోధన్ నియోజకవర్గంలో అధికార కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. సుదర్శన్ రెడ్డి ప్రభుత్వ సలహాదారులు ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు సాధించిందని చెప్పవచ్చు. దాంతోపాటు ఇక్కడ కామారెడ్డి విషయానికి వస్తే brs పార్టీ ఇప్పటికే ఇరవై స్థానాలకు సాధించింది. అయితే ఉదయం నుంచి ఉత్కంఠభరితంగా ఈ కౌంటింగ్ ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగింది. అయితే నిర్ణీత సమయంలోనే మూడు గంటలకు కౌంటింగ్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా మేజర్ గ్రామ పంచాయతీలో ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే సర్పంచ్ అభ్యర్థుల ఓట్ల లెక్కింపు పూర్తయినప్పటికీ అక్కడ ఉప సర్పంచ్ ప్రక్రియ అనేది చాలా లేట్గా కొనసాగుతుంది. వీళ్ళంతా ఒక అంటే చేతులు ఎత్తి ఉప సర్పంచ్ను ఎన్నుకునే విధంగా ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళ ఇదంతా మేజర్ గ్రామ పంచాయతీలు ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే గెలిచినటువంటి గ్రామ పంచాయతీలు చాలా సంబరాలు చేసుకుంటున్నారు అభ్యర్థులంతా కూడా. మరోవైపు బోధన్ నియోజకవర్గంలోని సాలూరా మండలం కల్దుర్కిలో మాత్రం రీకౌంటింగ్ జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే అక్కడ బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థుల మధ్యన కేవలం రెండు ఓట్ల తేడానే రావడంతో వారు రీకౌంటింగ్ కోసం డిమాండ్ చేస్తున్నారు. అధికారులు కూడా రీకౌంటింగ్కు అనుమతించారు, అంగీకరించారు. మరి కాసేపట్లో రీకౌంటింగ్ కూడా చేయనున్నారు. అది అర్ధరాత్రికి వరకు కూడా అక్కడ కౌంటింగ్ కొనసాగే అవకాశం ఉంది. మొత్తం మీద ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎక్కువ శాతం విజయం సాధించారు.
Okay
మరి అంటే పద దాదాపు పదకొండు పన్నెండు గంటల వరకు కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ ఇంకా కొనసాగే అవకాశం ఉంది.
రైట్ దివాకర్, సో నిజామాబాద్ లో కూడా కాంగ్రెస్ హవానే కనిపిస్తోంది. మరి.